తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీ గురు కరుణామయ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఎన్నెన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి. వాటి గురించి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకు ఎక్కువగా చూస్తూ ఉంటాం. దేవతా చిత్రపటాల వరకు అయితే ఓకే గానీ, విగ్రహాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు చాలామంది. ఈ అభిషేకాలు చేయడమే కావచ్చు, లేదు అంటే ఎక్కువగా విగ్రహారాధన చేసుకుంటే ఎక్కువ ఫలితం వస్తుంది అన్న ఒక కాంక్ష ఈ మధ్య ఎక్కువైపోయింది. ఆ రకంగా విగ్రహాలు తెచ్చుకోవటము, ప్రాణప్రతిష్ఠ చేసే విధానం మళ్ళీ కరెక్ట్‌గా ఎవరికీ తెలీదు. నిజంగా ఈ విగ్రహాలు ఇంటికి తెచ్చుకున్నప్పుడు ప్రాణప్రతిష్ఠ ఏ రకంగా చేయొచ్చంటారు?
దేవాలయంలో ఉన్న విగ్రహానికి మన ఇళ్ళల్లో ఉన్న విగ్రహానికి తేడా ఉంటుంది. ఎందుకంటే దేవాలయంలో ఉన్న విగ్రహం చాలా లక్షల మంది భక్తులకి ఎనర్జీ ఇవ్వాల్సిన శక్తి. నిజానికి ప్రాణప్రతిష్ఠ అన్నది హ్రాం బీజం హ్రీం శక్తి హ్రూం కీలకం, ప్రాణమే ఆవిడ. ప్రాణశక్తి ఆవిడైనప్పుడు ప్రాణశక్తి ప్రాణం ఇచ్చేవాడు ఎవడున్నాడు? అలా ఆలోచిస్తే ప్రాణశక్తిగా ప్రాణప్రతిష్ఠ అన్నది మనం లిటరల్గా అర్థం చేసుకుంటే నేనేదో ఆ విగ్రహంలో ప్రతిష్ఠ పెడుతున్నాను అని అనుకుంటాం.
ఆ!
కానీ శాస్త్రం సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు.
హ్మ్.
నువ్వు బొమ్మగా నువ్వు చూసినా అది బ్రహ్మే. మన బుద్ధి వల్ల బొమ్మ అనుకుంటున్నాం.
అవును.
అది అమ్మగా మార్చుకోవడానికి నేను కొన్ని మంత్రాలు పట్టుకుంటున్నాను.
హ్మ్.
మంత్రాలు చెప్పినంత మాత్రాన్న ఇది పనికొస్తుందా అంటే వేద పండితులు వాళ్ళ జీవితాలనే త్యాగం చేసి మొత్తం ఒక వేరే లైఫ్ స్టైల్కు, మిగతా వాళ్ళందరూ బయట భోజనం చేస్తుంటే వాళ్ళు భోజనం చేయకుండా ఒక నిష్టగా ఉంటే వాళ్ళు మంత్రం ఇంచుమించులో ఎలా చెప్పినా పని చేస్తుంది.
ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళ జీవన విధానమే ఒక పూజ, అది పనిచేస్తుంది.
ఆహాహా! అవును.
దాన్ని ఏం కాదంటలేము.
ఆ!
మామూలుగా మళ్ళా అంటే మీరు ఎలా ఉన్నారు, మీరు మాకన్నా గొప్ప వచ్చేమో తెలీదు, మామూలుగా మాలా ఉన్నవాళ్ళు మంత్రం చెప్పారనుకోండి, కేవలం మంత్రం వల్ల పని జరగదు.
అయ్యో! ఆ! హ్మ్.
అందువల్ల ఆ మంత్రానికి అర్థం తెలుసుకుంటూ తత్వపరంగా ఎక్కడి నుండి వస్తుంది ప్రాణశక్తి అని నేను ఆలోచించాలి.
ఆ!
అంతర్బహి తత్సర్వం వ్యాప్య నారాయణ, లోపల బయట ఉన్నది ఆవిడే, అమ్మవారే.
ఆ!
నేను అమ్మవారు ఉపాసకమా, అమ్మవారు నారాయణ అయితే నారాయణ. అంచేత నేను ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పుకున్నా కూడా
హ్మ్.
ఆ మంత్రాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం లోం లం క్షం ఓం హంస సోహం అని వస్తుంది మంత్రం. దానికి ముందు మా నవవర్ణ పూజలో హృచ్చక్రస్తాం అంతః సుషుమ్నాం పద్మాటవీ భేదన కుశలాం మోహాంధకార పరిబంధిని సంవిదగ్నిం శివదీప జ్యోతిద్రూపిణిం ఆదిపరాసంవిధం లలితాయ నమః.
హ్మ్.
అంటే లోపలే ఉంది హృచ్చక్రస్తాం అని చెప్పింది. ఆవిడ్ని ఆవాహన చేస్తున్నాం.
ఆ!
సో నేను మంత్రం చెప్తున్నప్పుడు ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలంటే ఒక గురువునో ఎవరినో పట్టుకుని ఈ అక్షరాలు ఎక్కడున్నాయి నా శరీరంలో ఉండాలి.
హ్మ్.
ఆం హ్రీం క్రోం ఈ స్థానాలు, ఇది విశుద్ధి, ఇది ఆజ్ఞ.
హ్మ్.
ఆజ్ఞ అంటే ఇక్కడ బట్ కళ్ళల్లో చూస్తాం.
కల
ఇది అనాహతం. క్రోం యం రం లం స్వాధిష్టానం, వం శం షం సం మూలాధారం, హం క్షం మళ్ళీ ఆజ్ఞ.
హుహుహు. ఆ! హ్మ్.
ఇక్కడ నుండి నేను ఎనర్జీని తీస్తున్నాను బయటికి.
ఓహోహో!
హంస, హ అంటే నేను, స అంటే ప్రపంచం, సోహం రెండు ఒకటే అని నేను అనుకుంటున్నాను.
ఆ!
అంటే లోపల ఉన్నదే కాదు బయట ఉన్నది కూడా అమ్మే అనుకుంటున్నాను.
హ్మ్.
ఇంతలా నేను చేసి వాంగ్ మనః చక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణ వాక్ పాణి పాద పయూపస్థ ఇహి వాగద్యం అస్మిన్ శ్రీచక్రే అస్మిన్ మిపే ఏదో సుఖం చిరం తిష్టం స్వాహ.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎక్కడి నుండి తీస్తున్నారు మీరు? లోపల నుండే తీస్తున్నాం.
లోపల నుంచి.
నా లోపల ఉన్నటువంటి ప్రాణశక్తే. నేను మామూలుగా ఊపిరి మీద ఫోకస్ చేయట్లేదు.
హ్మ్.
ఆ ఊపిరే నా అమ్మ.
అవును.
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.
ఆ!
హంసగాయత్రి. ఆ ఊపిరే అమ్మ అన్న భావంతో నేను మంత్రం చెప్పగలిగితేనే దానివల్ల ఫలితం పూర్తిగా ఉంటుంది.
ఉంటుంది.
అదొకటే చాలదు. మనం ఏంటి ఆం హ్రీం క్రోం యం రం రం వం శం షం సం హం లం చెప్తున్నాం.
అవును. అవును.
దానివల్ల ఫలితం ఉండదంటలేదు, చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇది నేను అర్థం చేసుకుంటూ ఇంత పోనీ ఈ చక్రాలు కూడా అక్కర్లేదు, నా లోపల నుండే నేను తెస్తున్నాను బయటికి అనుకునైనా చేస్తే పర్లేదు.
ఆ! చేస్తున్న ప్రతి ఒక్కరు గూడా.
ప్రతి ఒక్కరు కూడా అయిపోయిందా?
హ్మ్.
మరి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం అందరం. ఎంతవరకు అమ్మవారిలో ప్రాణం ఉందని నేను ఫీల్ భావిస్తున్నాను.
గుర్తించ ఆ!
నిన్ననే ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, ఆవిడ డాక్టరు.
ఆహా!
ఆవిడ స్టెథోస్కోప్ పెట్టి అమ్మవారి గుండెల మీద పెడితే శబ్దం వినబడుతూ ఉందా.
అవునా? ఆ!
భ్రమ కాదు గురూజీ, వినపడుతుంది.
హ్మ్.
అంటే నేను అప్పుడు అడిగాను, మీరు ఎవరైనా ఎప్పుడైనా అమ్మని ఇలాగా కాగలించుకున్నారా అని.
మీరు కాగలించా మీ ఇంట్లో అమ్మవారిని కాగలించుకున్నారా? మరి అమ్మే కదా, మామూలు మన అమ్మని కాగలించుకుంటాం కదా. ఇలా అని ఇలా అన్నారా, ఎంత బాగున్నావే నువ్వు అని.
<giggles>
ఇలాంటి భావనే ప్రాణప్రతిష్ఠ ఇంకొంచెం పెంచుతుంది. అంటే నాకు అక్కడ ఉన్నది బొమ్మ కాదు అమ్మ అని నేను ఇంకా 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 ఫీల్ అవుతున్నాను.
హ్మ్.
ఆ తుడిచేటప్పుడు కూడా అభిషేకం చేశాక అభిషేకం పోసేటప్పుడు ఏదో ఇలా ఇలా పోసేయకుండా మన పిల్లకి పోస్తున్నాం అన్న భావంతో పోయడం.
అవును.
తుడిచేటప్పుడు గబగబ ఇలా తుడవడం. మాకు దీంట్లో సుగంధ తైలాభ్యంగనం కల్ప్యామనమః అని నవావరణ పూజ చేస్తాం. అమ్మవారు స్నానం చేసి ముందు కాస్త సుగంధ తైలం చేసి ఇలా వేసి ఇలా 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 కొట్టి ఇలా ఇలా రాస్తాం.
ఆ!
అమ్మ కడుపు చల్లబా చెప్పారు కదా అమ్మ.
ఓహో! ఆ!
అలాగే మనం కొట్టి మన పిల్ల కదా అక్కడికి వచ్చే పిల్ల, అమ్మ జనాలందరినీ రక్షిస్తూ ఉంది తల్లి ఇలాగే బాగా అని అలా కొట్టి స్నానం చేయిస్తాం.
అవును. హ్మ్. ఆ!
మరి అంతలా చేయగల అట్లీస్ట్ ఆ భావన ఉండాలి.
బా
మెల్లిగా అమ్మవారిని మీ పోస్తున్నాను, ఏదో ఎక్కడో పోసే.
హ్మ్.
ఇప్పుడు రేపు శివరాత్రి వస్తుంది, ఆ శివరాత్రికి ప్యాకెట్లు పాల ప్యాకెట్లు కట్ చేసి ఆ ప్యాకెట్తో తినాలి, ఆ ప్యాకెట్ అక్కడే పడేస్తారు.
అవును గురువుగారు. అవును. అవును.
అది ఎంతవరకు అభిషేకం అవుతుంది?
హ్మ్.
భావన లేదు అక్కడ.
ఆ!
సో ఆ భావనతోటి నేను చేయడం, వాడిని తోళ్ళు తొడవడం దగ్గర నుండి. తర్వాత నా ఇంట్లో ఏదైనా వండుకుంటే ఎప్పుడు వండినా సరే అమ్మకు పెట్టకుండా నేను తినకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంటి యజమాని ఆవిడ, ఇల్లు ఇచ్చింది ఆవిడ, ఒళ్ళు ఇచ్చింది ఆవిడ, బుద్ధి ఇచ్చింది ఆవిడ, డబ్బు ఇచ్చింది, అన్నీ ఇచ్చింది ఆవిడే.
అవును.
ఆవిడ సొమ్మే నేను తింటున్నాను కానీ నా సొమ్మే ఆవిడకి ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
అంచేత ఆ భావనతో నేను ఏం చేసినా సరే అక్కడ పట్టుకెళ్ళి అది కూడా తినిపించడం, గోరుముద్దలు తినిపించాలి.
హ్మ్.
ఇటువంటి భావన ఆ ప్రాణాన్ని పెంచుతుంది. ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తున్నప్పుడు అమ్మ వెళ్ళొస్తాను అని చెప్తారా? చెప్పాలి. పూజ రూమ్లోకి వెళ్ళి అమ్మ వెళ్ళొస్తాను, వెళ్ళి జాగ్రత్తగా చూసుకో అంటే నేను ఇంట్లో పూజ రూములో ఉన్నది ఈ ప్రాణప్రతిష్ఠ విభాగం బాగానే ఉంటుంది, అది చెయ్యాలి.
హ్మ్. ఆ!
చేసాక అది సరిపోదు. నేను వెళ్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా నేను అమ్మలో బొమ్మలో అమ్మని చూస్తున్నాను. అది అమ్మే కానీ ఇంకెప్పుడు బొమ్మ కాదు, విగ్రహం అనకూడదు. ఇంకా ప్రాణప్రతిష్ఠ విగ్రహం కాదు.
ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ జరిగాక.
అమ్మని పట్టరా, అమ్మని తీసుకురా, అమ్మకి బట్టలు మార్చాలి.
హ్మ్.
ఆ విగ్రహానికి బట్టలు మార్చాలంటే విగ్రహమే అది.
అవును.
ఆ భావనతో ఉండాలి. మీరు మామూలుగా వైదికంగా చూసినా కూడా ప్రాణప్రతిష్ఠ చేయడానికి అధివాస పూజ అని ఉంటుంది.
అంటే గురుగారు?
పంచాదివాస అంటే 6 రోజులు చేయాలి ప్రాణప్రతిష్ఠ.
ఆహా!
మొదటి రోజు విగ్రహాన్ని తీసుకుని ఫస్టు ఇంట్లో షాపులో ఇంటి తీసుకోగానే అమ్మవారి విగ్రహం కొంటున్నాను అని అనుకోకూడదు.
ఆ!
అమ్మను కొనగలమా మనం?
అస్సలు.
తెచ్చుకుంటున్నాను. ఆ భాషలోనే ప్రాణప్రతిష్ఠ అయిపోతుంది. అమ్మని తెచ్చుకుంటున్నాను ఇంటి నుండి, ఎక్కడో ఏదో షాపులో తెచ్చుకుంటాం. తెచ్చుకోగానే ముందు పాలతో కడగాలి.
హ్మ్.
ఆ పాలతో కడిగినప్పుడు అందరూ ముట్టుకుంటారు కదండి, వాళ్ళ కర్మలన్నీ ఆ మెటల్ మీద లోహం మీద ఉంటుంది, కొంతవరకు శుద్ధి అవుతుంది. చేశాక అప్పుడు కాస్త నీళ్ళతో కడిగేసి 16 ఉపచారాల పూజ కానీ 5 ఉపచారాల పూజ కానీ మీరు నేర్చుకుని ఆ గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టి పూజ చేయాలి.
హ్మ్.
మళ్ళీ సాయంకాలం పూజ చేసి ఒక పెద్ద పాత్ర తీసుకుని ఆ పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లు మునిగేటట్లు ఈ అమ్మవారిని ఉంచాలి. లేదా అమ్మవారి నుంచి నీళ్లు పోయాలి, పూర్తిగా మునగాలి.
ఆహా! మొత్తం.
దాన్ని జలాదివాసం అంటారు.
హుహుహు.
నీళ్ళలో ముంచుతారు.
ఆ!
మళ్ళీ నెక్స్ట్ డే తీస్తారు, పొద్దున్న రాత్రి పూజ చేస్తారు, పాలల్లో ముంచుతారు.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ డే తీస్తారు, ధాన్యంలో ముంచుతారు, అంటే వడ్లు.
హ్మ్. వడ్లల్లో.
మళ్ళీ నెక్స్ట్ డే తీస్తారు, పువ్వుల్లో ముంచుతారు.
ఆహాహా!
ఇలా 5 రోజులు
ఇంట్లో గూడా ఇలానే చేయాలా గురువుగారు?
ఇంట్లో కూడా చేస్తే మంచిది.
ఆహా! ఆ!
మా అమ్మాయి లండన్లో ఉన్నప్పుడు ఇలాగ విగ్రహం ప్రాణప్రతిష్ఠ చేయమంటే నేను పెట్టి ఇలాగ నీళ్లు పోయమన్నాను.
హ్మ్.
మా అమ్మాయి కొంచెం ఇంకా నాకన్నా ఎక్కువ ఫీలింగ్లు, నేను పోయాను.
ఆ! ఎందుకని?
ఊపిరాడు చచ్చిపోతుందండి, నీళ్ళలో ముంచేయమంటావు ఏంటి? నా దగ్గర మాటలు లేవు.
మాటలు లేవు.
సరేనమ్మా ఇవాళ చేయొద్దు, నీకు నేను వ్యాలిడ్ రీజన్ ఇచ్చాకప్పుడు చేద్దు కానీ అన్నాను.
ఆ! హ్మ్.
నాకేం తోచలేదు, అయిపోయింది. కొన్ని
అంటే మీకే సమాధానం దొరకని ప్రశ్న వేసింది ఒక రకంగా అక్కడ.
వేసింది మా అమ్మాయి డెఫినెట్గానే.
ఆ!
సో తర్వాత ఇండియా వచ్చేసాను. ఇండియా వచ్చేసాక అమ్మ ఏంటి నా పిల్లకి నేను సమాధానం చెప్పకుండా యూట్యూబ్ వీడియోలన్నీ చేస్తున్నాను నేను, నాకు ఏదో తోచనీయవే బాబు అని అనుకుంటే ప్రసవం కనబడింది.
<chuckles> ఆ! ఆ!
బేబీ ప్రసవిస్తున్న సీన్ కనబడింది అప్పుడు.
ఆహా!
అంతే, అమ్మాయికి ఫోన్ చేశాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను చేద్దాం అన్నాను.
హ్మ్. ఆ!
నువ్వు ఫీటస్, ఆ పిండం లోపల ఉన్నప్పుడు ప్లసెంటా పల్చగా ఉంటుంది, అది జలాదివాసం. చిక్కపడుతుంది క్షీరాదివాసం, ప్రాణం వస్తుంది ధాన్యాదివాసం, మైండ్ ఉంటుంది పుష్పాదివాసం,
అబ్బబ్బబ్బా!
బయటికి తోసేస్తారు శయ్యాదివాసం, పడుకుంటుంది. అది అక్కడ ప్రాణప్రతిష్ఠ ప్రాసెస్లో చేస్తున్నాం. ఇప్పుడు చేస్తాను బేబీ అన్నమాట.
ఎంత చక్కటి వివరణ గురువుగారు నిజంగా. ఏంటప్పుడు అమ్మాయి ఫీలింగేంటి?
అలా ఉండిపోయింతే, అంటే మన లైఫే అనమాట.
ఆ!
అవును, ఏం డిఫరెన్స్ లేదు.
అంతే. అవును.
లాస్ట్లో శయ్యాదివాసం అంటారు.
ఆ!
అప్పుడు ఏం చేస్తాం, విగ్రహాన్ని పడుకోబెట్టి ఒక బ్లౌజ్ పీస్ని పక్కలా పరిచి దాని మీద పడుకోబెట్టి, పక్కన ఒక పాల గ్లాసు, వీలుంటే ఓ శివుని కూడా కొంచెం పడుకోబెట్టి, ఓ స్వీట్లు అన్నీ పెట్టి, ఓ జోలపాట అన్నీ పాడి, మేమైతే తిడతారేమో మీ వ్యూవర్స్ అందరూ నన్ను తిట్టుకుంటారేమో, నేనైతే ఆ ఆరో రోజు ఐదో రోజు పాట మాత్రం ఆదా హై చంద్రమా రాత్ ఆది ఆ పాట పాడతాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
శివుడితో ఉన్నప్పుడు జోలపాటలు పాడుకోరు, డ్యూయెట్లు పాడాలి, న్యాచురల్ ఉండాలా.
ఆ! రొమాంటిక్ పాటలా?
అంతే కదమ్మా, నేను ప్రాణప్రతిష్ఠ చేస్తున్నప్పుడు ఆ ప్రాణం పర్ఫెక్ట్గా అక్కడ ఉండాలంటే శివుడితో కూర్చుని జో అచ్యుతానంద జో జో ఇలా ఆవిడ ఒక్కరిలో పాడతాను, ఆయన 4 రోజులు జో అచ్యుతానందే, ఆ ఒక్కరోజు మాత్రం
హ్మ్. ఆ! అంతే.
ఊహలు గుసగుసలాడే ఏదో పాట.
<laughs>
అంటే ఏంటి, నా యొక్క నార్మల్ జీవితంలో ఉండి అమ్మని నేను దూరం చేయట్లేదు అన్న భావనే పర్ఫెక్ట్ ప్రాణప్రతిష్ఠ
ఆ! హ్మ్. హ్మ్.
చేసి 6వ రోజుని కళావాహనం చెప్పి 99 కళలు ఆవాహన చేస్తాం. అది దానికి స్క్రిప్ట్ ఉంటుంది, కావాలిస్తే పంపిద్దాం. అది ఎలా చేయాలో వీడియో కూడా ఉంది, వాళ్ళు చేస్తే మంచిది.
హ్మ్.
లేదు మాకు అంత పెద్ద ఓపిక లేదు, టైం లేదంటే గుండెల మీద చేయి పెట్టి, మన గుండెల మీద ఇలా చేయి పెట్టుకుని, అమ్మ నాలో ఉన్నటువంటి నిన్ను ఈ విగ్రహ రూపంలో ఆవాహన చేస్తున్నాను, ఇందులోకి వచ్చి నన్ను నా కుటుంబాన్ని చక్కగా ఎప్పుడూ ఇలాగే కాపాడుతుంది.
ఆ!
నన్ను నా కుటుంబాన్ని కాపాడుతుందంటే ఇంతవరకు కాపాడింది లేదా?
కాపాడింది.
అదే ఎప్పుడు ఇలాగే
ఎప్పటికీ ఇలాగే కాపాడుతూ ఉండాలి.
కాపాడుతుంది అని మనస్ఫూర్తిగా చెప్పుకున్నా చాలు. బట్ కొంచెం చాదస్తంగా నాలా ఉంటే ఈ కళావాహనలన్నీ కూడా చేస్తే మరీ మంచిది.
చాదస్తం ఎందుకవుతుంది గురుగారు? ఎంత అద్భుతంగా ఉంది ఇదంతా ఆచరించే ఓపిక ఉంటే నిజంగా.
అగ్నికళ, సూర్యకళ, సోమకళ.
ఆ!
అగ్ని, సూర్యుడు, చంద్రుడు. వాళ్ళకి అగ్నికో 10 కళలు, సూర్యుడికో 12 కళలు, చంద్రుడికో 16 కళలు ఆవాహన చేసి, బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివ కళలు ఆవాహన చేసి, శివపాదము, శక్తిపాదము, శివశక్తి సామరస్య పాదము, కరుణ రసామృతము, సంగీత సుధారసము, మాతృక్షీర జన్మరాహిత్యం, ఈ కళలు ఆవాహన చేసి అప్పుడు పూర్తిగా ఉంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు కొంతమందిలో డౌట్ వస్తుండొచ్చు గురుగారు. మీరు ఫస్ట్ చెప్పిన ప్రాసెస్ అంతా చాలా పెద్ద ప్రాసెస్. మంచిగా ఎంజాయ్ చేస్తూ చేస్తాము. కానీ పెద్ద ప్రాసెస్. మరి ఈ ప్రాసెస్ అంతా మేము చేయలేమని పక్కన పెట్టి మనస్ఫూర్తిగా మేము భావన చేసి చేస్తే ఈ రెండో విధానము, మరి నిజంగా అంత ఫలితం ఉంటుందంటారా? మేము ఇక్కడ తగ్గిచ్చేస్తున్నాం కదా చేయాల్సిందంతా అనుకుంటారు కదా!
ఉండకపోవచ్చు. ఎందుకంటే నేను చెప్పిన విధానం పెద్దదవ్వచ్చు, కానీ ఒక అమ్మవారిని తీసుకుని గంధం పూస్తారండి, శ్రీమాత్రే నమః.
హ్మ్.
మీరు తగ్గు చేయమంటే ఇలా చేయండి, పోనీ మంత్రాలు తగ్గించేయండి.
ఇలా చేయొచ్చు. హ్మ్.
శ్రీమాత్రే నమః ఇక్కడ పూయండి, శ్రీమాత్రే నమః పుష్పం పెట్టండి, శ్రీమాత్రే నమః అక్షతలు వేయండి, శ్రీమాత్రే నమః ధూపం చూపించండి, గంట కూడా మెల్లిగా కొట్టండి, గీ అని కొట్టకూడదు.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకు వచ్చింది ఏదో నైవేద్యం తినిపించండి, అంతే.
ఆ!
దానికి ఎంత టైం పడుతుందండి? 2-3 నిమిషాలు.
అంతే గురువుగారు.
సరే రాత్రి కూడా చేయండి, నీళ్ళలో పడుకోబెట్టండి, మీకు తెలిసిన జోడపాటు ఏదో పాడండి, వెళ్తారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దానికి ఎంతసేపు పడుతుందండి? ఓ 5 నిమిషాలు.
అంతే.
ఇంత టైం కూడా లేకపోతే అమ్మ నాకు ఎందుకు వస్తుందండి?
అవును.
రాదు.
రాదు.
ఇవన్నీ చేసి కళావాహన బదులు నేను ఇది చేసుకుంటే సరిపోతుందన.
హ్మ్.
బట్ మనకి అంత మన కోరికలు మాత్రం పెద్ద ఉంటాయి, మన ప్రయత్నం చిన్నది ఉంటుందంటే సరిపోదు కదా.
పెద్దయి. హ్మ్.
అంచేత ఈ కళావాహన కూడా చేసి అన్నిటికన్నా ముఖ్యం అంటే ప్రాణప్రతిష్ఠ చేయగానే సరిపోదు, జీవితాంతం ఆవిడ నాతో ఉన్నటువంటి ఒక ప్రాణంతో ఉన్నటువంటి అమ్మ అని నేను గుర్తించగలను.
హ్మ్.
మేము ఎప్పుడో ఒకసారి చెప్పుకున్నాం మనం.
హ్మ్.
నేను అమెరికాలో ఉన్నప్పుడు మా అమ్మవారిని సినిమాకి తీసుకెళ్ళాను.
హ్మ్. <chuckles>
ఒళ్ళో కూర్చోబెట్టి, ఆ సినిమా పేరు కూడా అన్నమయ్య మా లవకుశలు కావు, మగధీర.
అబ్బా!
ఎందుకంటే నేను ఏ సినిమా చూస్తే అది ఆవిడ చూడాలి కదా, అక్కడ మళ్ళీ డూప్లికేసీ పనికిరాదు.
<laughs> ఎంత అదృష్టం అమ్మవారికి కలియుగంలో ఇలాంటి.
ఇక్కడ కూర్చోబెట్టుకుని నాతో పాటు నేను ఒక్కరిని సినిమాకి వెళ్ళిపోతే మరి అమెరికాలో ఒక్కరిని కూర్చుంటే భయం కదా ఆవిడకి పాపం.
ఆ! అంటే తల్లిదండ్రులు బయటికెళ్ళేటప్పుడు పిల్లల్ని ఒంటరిగా వదిలి వెళ్ళొద్దు అని ఎలా ఆలోచిస్తారో, మీరక్కడ అలా ఆలోచించారు.
అదే ఆ భావన మారుతూ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ పూజ చేసిన భక్తుడే నన్ను శరణు పొందుతూ నన్ను రక్షించమ్మ. ఇలాంటప్పుడు ఇక్కడ తల్లి, అన్ని భావాలు రావాలి.
హ్మ్. ఆ!
వచ్చినప్పుడు పూర్తి ప్రాణపతి ఆ రిలేషన్షిప్ అసలు ఇంకోసారి నేను అన్నం పెడుతుంటే నాకేంటంటే తినిపిస్తాను, ఆ అన్నం ఏమో మెతుకు ఇక్కడ అంటుకుంటుంది, ఆ మెతుకు నేను తీసుకుని తింటాను, అది ప్రసాదం నాకు.
హ్మ్. ఆ!
ఓం ప్రాణాయ స్వాహ, చాలా ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
ఓసారి పెడుతుంటే అతుక్కోదు, కింద పడిపోతుంది.
ఆహాహాహా!
ఏం చేసింది తెలుసా, ఇలా ఇచ్చాను, నాకు టైం లేదు, ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు రోజు ఇలా ఇబ్బంది పెడితే ఇంక నేను పెట్టను, తింటా లేదా తిను అంటే అప్పుడు అతుక్కుంది. తర్వాత లెమ్మలేదు, అమ్మమ్మ అనవసరంగా తిట్టుకున్నాను తల్లి ఏమనుకోకని.
<chuckles> హ్మ్.
ఈ రకమైన రిలేషన్షిప్ నువ్వు మెయింటైన్ చేయగలిగితే అది పూర్తి ప్రాణప్రతిష్ఠ, అవునా కాదా?
హ్మ్. నిజంగా.
సో మీకు ఏది కన్వీనియంటో ఆ విధంగా చేయండి.
హ్మ్.
బట్ జీవితాంతం ఆవిడ ప్రాణంతో ఉంది అన్న భావన ముఖ్యమైన ప్రాణప్రతిష్ఠ.
ఆ! అంటే మీరన్నది వాస్తవమే గురుగారు. చెప్పిన ప్రతి ఒక్కటి గూడా అక్కడ ఏదో ఒక విగ్రహం ఉంది అనే భావనతో చేస్తే ఇది ప్రతీదీ చాదస్తం కిందే కనిపిస్తుంది. లేదు నిజంగా అక్కడ అమ్ముంది, లేకపోతే స్వామి ఉన్నారు అని భావన చేస్తే ప్రతీదీ మనం ఎదురుగా ఒక వ్యక్తి ఉంటే ఎలా చేస్తామో అదే భావన. ఇప్పుడు మీరు చేస్తున్నది, మీరు చెప్పిందంతా గూడా. ఈ కోణంలో అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు గూడా.
అంతే అంతే అంతే.
ఇప్పుడు గురుగారు గంట గట్టిగా కొట్టొద్దు అన్నారు. ఇప్పుడు అంటే తినకుండా మారం చేస్తుందనే భావనతోటే మీరొకటి ఇచ్చారు. నిజంగా అంటే సామాన్యులంతా గూడా ఇలాగా చేయాలంటే చాలా భయపడతారు. అమ్మో! నేను అమ్మని కొట్టడం ఏంటి? నిజంగా అక్కడ ఉంది అని భావన చేసినా గూడా మళ్ళీ నాకేమన్నా పనిష్మెంట్ ఇస్తుందేమో అమ్మ నేనలా చేస్తే. అది అట్లా ఆలోచించొచ్చంటారా?
<laughs> ఆలోచించడం సహజం, సాధారణంగా అంత రాదు, నేను ఒప్పుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే అప్పుడు ఆ భావన కలిగించింది కూడా అమ్మే, నా గొప్ప ఏం లేదు.
అదే.
నాకు అమ్మ దగ్గరైంది కాబట్టి, నేను అమ్మని పిల్లగా చూశాను కాబట్టి, నన్ను తల్లిగా చేసింది అమ్మే, తను పిల్లగా మారింది అమ్మే.
హ్మ్. అంతే.
ఆ పిల్ల అమ్మే, ఈ తల్లి అమ్మే.
హ్మ్.
అప్పుడే నేను కొట్టలేదు. అక్కడ ఇంతలా నువ్వు చనువురా, నా దగ్గర రావాలిరా.
ఆ!
మీకు ఇంకోటి తెలీదు, కాశీ వెళ్తే అన్నపూర్ణ విగ్రహం మేమందరం వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అన్నపూర్ణ విగ్రహాన్ని వెళ్ళి శుభ్రంగా ఇలా కాగలించేసుకున్నాం.
ఆ!
మేమైతే ఇలా అని ముద్దు పెట్టుకుని ఎంత బాగున్నావు నువ్వు అని.
హ్మ్.
ఎవరు చేస్తారు చెప్పండి? ఎందుకంటే మా గురువుగారు అమృతానందనాథ సరస్వతి వారు మమ్మల్ని పెంచిన విధానం అది.
హ్మ్.
అమ్మంటే వేరు కాదు అమ్మ. అంతెందుకు దేవీపురంలో అమ్మవారు ఉన్నారు చూసారా, అని రాబోయి మానేసింది.
అవును.
ఇది కంట్రోల్.
హ్మ్.
విగ్రహం రాబోయింది అనబోయి అమ్మ, విగ్రహం కాదు.
అనపోయారు. హ్మ్. అమ్మ అన్నారు.
అమ్మని తెచ్చినప్పుడు తిరుపతి నుండి తెచ్చాం, ఎంత పెద్ద విగ్రహం మారుతి వ్యాన్లో తెచ్చాం.
హ్మ్. ఆహాహా!
తెచ్చిన నేను ప్రభాకర్ గారని వాళ్ళ అల్లుడు గారును, నేను వెనకాతల అమ్మ ఇలా పడుకుంటే అమ్మ మీద చెయ్యి వేసుకుని పడుకుని నా కాలు కూడా ఇలా వేశాను.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ మర్చిపోలేను. నాకెందుకో నా అమ్మ పక్కన పడుకున్నట్టు నా చిన్నప్పుడులా ఉంది.
ఆ!
అలా తెచ్చుకున్న విగ్రహం అది ఇప్పుడు అమ్మ అయింది.
హుహుహు. అద్భుతం.
సో అంచేత నా భావనలో నేను అమ్మని పూర్తిగా ఆస్వాదించగలిగితే ఎక్కడైనా నువ్వు అమ్మని చూడగలవు.
హ్మ్. ఆ!
కేవలం ఆ విగ్రహంలోనే కాదు, అన్నిట్లోనూ అమ్మని చూడగలవు. నాదంలో అమ్మని చూడగలవు. అందుకే గంట మీరు రిథమిక్గా కొట్టాలి.
హ్మ్.
శృతి త్రిస్థా అంటుంది.
ఆ!
ఆ త్రిస్థాయిని మూడు మెయింటైన్ చేస్తూ నువ్వు కొట్టగలిగితే దాంట్లో కూడా అమ్మ వస్తుంది అన్నమాట.
హ్మ్.
అంటే నా చేసి ప్రతి పనిలోనూ యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థ, క్షుధారూపేణ సంస్థ, తృష్ణారూపేణ సంస్థ అవి చెప్పిందా లేదా?
హ్మ్. అవును. అవును.
అది ప్రాణప్రతిష్ఠ.
హ్మ్.
నువ్వు ప్రతి దీంట్లో అమ్మని చూడగలిగితే నువ్వు కొన్నాళ్ళకి అసలు పూజ రూమ్లోకి వెళ్ళక్కర్లేదు,
ఆ! హ్మ్. ప్రతి పనిలోనూ అమ్మ ఉండి చేయిస్తుంది.
ప్రతి పనిలోనూ ఉంటారు. అంతే అంతే అంతే.
నేను అమ్మతో కలిసి చేస్తున్నాననే భావనే ఇంకా. హ్మ్.
అది పూర్ణ ప్రాణప్రతిష్ఠ.
అమ్మో! ఇదంతా మీకు ఎన్నో ఏళ్ల సాధన, మీ గురువులిచ్చిన మీకు ఆ జ్ఞానం వల్ల సాధ్యపడింది గానీ మాకు హ్మ్.
సాధన అని నేను చెప్పను, అమ్మ అనుగ్రహం. మా అమ్మవారు మా యశోదమ్మ నన్ను కన్న తల్లి, నాకు ఇంకో జన్మనిచ్చిన అమృతానంద సరస్వతులు వాళ్ళ. ఇప్పుడు సాధనలో కూడా మన గొప్పతనం లేదమ్మా, ఆవిడ అనుగ్రహిస్తేనే సాధన కుదురుతుంది, లేకపోతే కొట్టుకుపోతూ ఉంటాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇందాక మనం మాట్లాడుకున్నాం మాయ, ఆ మాయలో కొట్టుకుపోతూ ఉంటాం.
అవును.
మాయ పెద్దది, కబళించేస్తూ ఉంటుంది, జ్ఞానం చిన్నది.
హ్మ్. హ్మ్.
ఆ దీని మీద ఫోకస్ చేస్తున్నాం అంటే అది అమ్మ అనుగ్రహం.
ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.
And don't forget to subscribe to iDream.